రైతు శ్రేయస్సు కోరి రైతులకెప్పుడు అండగా నిలిచే JANABHERI NEWSకి స్వాగతం. రైతులకు నమస్కారం. ఈరోజు అనగా ఫిబ్రవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం పదహైదో తేదీ గురువారం రోజున వి.కోట పూల మార్కెట్ నందు వివిధ రకాల పూల ధరల వివరాల గురించి తెలుసుకుందాం. బంతిపూలు ఆరెంజ్ కలర్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. బంతిపూలు ఎల్లో కలర్ కిలో కనిష్ట ధర పది రూపాయలు, గరిష్ట ధర పదహైదు రూపాయలు. కాకడాలు కిలో కనిష్ట ధర రెండు వందల రూపాయలు, గరిష్ట ధర రెండు వందల యాభై రూపాయలు. కనకాంబరాలు కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. కలర్ మిక్స్ రోజా పూలు కిలో కనిష్ట ధర డెబ్బై ఐదు రూపాయలు, గరిష్ట ధర ఎనభై రూపాయలు. రోజా పూలు కిలో కనిష్ట ధర అరవై రూపాయలు, గరిష్ట ధర డెబ్బై రూపాయలు. సెంట్ ఎల్లో చామంతి కిలో కనిష్ట ధర వంద రూపాయలు, గరిష్ట ధర నూట నలభై రూపాయలు. సెంట్ వైట్ చామంతి కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. వైలెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. చాక్లెట్ కలర్ చామంతి కిలో కనిష్ట ధర తొంభై రూపాయలు, గరిష్ట ధర వంద రూపాయలు. లబ్బర్ చామంతి కిలో కనిష్ట ధర ఇరవై రూపాయలు, గరిష్ట ధర ఇరవై ఐదు రూపాయలు. సుగంధ్రాలు కిలో కనిష్ట ధర నలభై రూపాయలు, గరిష్ట ధర యాభై రూపాయలు. వి.కోట పూల మార్కెట్ నందు ప్రతిరోజు ఉదయం పదకొండు గంటలకు ఆక్షన్ టైం ప్రారంభమవుతుంది. రైతులు దీన్ని గమనించగలరు. మరిన్ని పూల ధరల వివరాల గురించి JANABHERI NEWSను సబ్స్క్రైబ్ చేసుకోండి, వీక్షించండి. రైతులకు నమస్కారం.
రూపాయలు, అరవై రూపాయలు, డెబ్బై రూపాయలు, ఎనభై రూపాయలు, ఎనభై రూపాయలు, తొంభై రూపాయలు, నూరు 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 రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట యాభై, మున్నూరు, మున్నూట యాభై, నానూరు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, నానూరు రూపాయలు, యాభై, రోజా యాభై, యాభై ఐదు, యాభై ఐదు, యాభై ఐదు రూపాయలు సిఎల్టీ ఒకటి రాసుకో. చూడప్ప, పది రూపాయలు, ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, ముప్పై ఐదు, నలభై రూపాయలు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై ఆరు, నలభై రబ్బరు ఇరవై, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు, ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై రూపాయలు. ఏ సనా, ఏ సనా కలర్ ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై రూపాయలు, వైలెట్ నలభై, నలభై రూపాయలు, నలభై రూపాయలు, నలభై ఐదు, నలభై ఐదు, నలభై అరవై, నూట అరవై, నూట డెబ్బై, నూట డెబ్బై, నూట ఎనభై, ఇన్నూరు రూపాయలు, ఇన్నూరు, ఇన్నూరు రూపాయలు, ఇన్నూట పది, ఇన్నూట ఇరవై, ఇన్నూట ఇరవై, ఇన్నూట ముప్పై, ఇన్నూట ముప్పై, ఇన్నూట నలభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట యాభై, ఇన్నూట అరవై, ఇన్నూట అరవై, ఇన్నూట అరవై రూపాయలు.